Hi friends, welcome back to Harashi Videos. మనం పూజ గదిలో రాగి ఇత్తడి చెంబులను వాడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్, అవి చాలా నల్లగా అయినప్పుడు ఇలాంటి టిప్పుని యూజ్ చేయండి. మామూలుగా బయట పీతాంబరం అవన్నీ తీసుకొచ్చి యూజ్ చేయడం కన్నా ఇలా యూజ్ చేస్తే ఎంత నల్లగా ఉన్న రాగి చెంబు అయినా తెల్లగా అయిపోతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న చిట్కా అంతే. మనము బట్టలకు వాడే బట్టల సబ్బు ఉంటుంది కదా, రిన్, అది ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయకు ఆ బట్టల సోపు కొంచెం అంటించి నేను ఎలా రుద్దుతున్నానో అలా ఆ చెంబు పైన రుద్దండి అంతే. చూడండి, నేను రాస్తూ ఉండగానే అది తెల్లగా అయిపోతూ ఉంది. అలా కొంచెం ఓపిక కొద్దిగా అలా రబ్ చేస్తూ అలా రాయండి. ఎక్కువ శ్రమ పడకుంటే ఈజీగా తెల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఈ టిప్ నాకు చాలా యూజ్ అయింది. అసలు ఎంత నల్లటి రాగి చెంబు అయినా కానీ తెల్లగా అయిపోతుంది. రాగి వస్తువులు ఏవైనా కానీ తెల్లగా అయిపోతాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత తెల్లగా అయిపోతుందో. చూడండి, రాస్తూ ఉండంగానే అది మొత్తం క్లీన్ అయిపోయింది తెల్లగా. ఎంత తెల్లగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకేమైనా మనకు మరకల్లాగా అట్లా అనిపిస్తే ఒక్కోసారి స్క్రబ్బర్తోని ఇట్లా రబ్ చేయండి, సరిపోతుంది. ఇంకా మంచిగా తెల్లగా అవుతుంది. రాగి వస్తువులు ఏవైనా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, తెల్లగా అయిపోతుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఈజీగా పని అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకోవడం కొంచెం, పూజకు అవి కావాల్సినవన్నీ క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది కదా. అలాంటప్పుడు ఇలా చేయండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈశాన్య మూలలో పెట్టుకునే రాగి చెంబు కూడా నల్లగా అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. చూడండి ఎంత తెల్లదిగా అయిందో, కొత్త దానిలాగా అయింది. లోపల కూడా తెల్లగా అయిపోయిందండి. రాగి వస్తువులు ఏదైనా ఇలాగనే క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా నీట్గా అవుతుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. తెల్లగా అయిపోయింది కదా. నేను ఇదే చెంబును ఈశాన్య మూలలో కలశం ఇలా తయారు చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. కలశం అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, కొత్త దానిలాగా కనిపిస్తుంది చెంబు అయితే, రాగి చెంబు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.